హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను పైన్ఆపిల్ కేక్ చేసి చూపిద్దాం అనుకుంటున్నాను నా స్టైల్లో. ఎట్లా అంటే, నేను ఒక పైనాపిల్ తీసుకున్నానండి. అదంతా పీల్ చేసేసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని బాండి పెట్టుకుని దానిలో కొంచెం నీళ్లు వేసుకుని ముక్కలన్నీ ఉడకబెట్టుకుంటాను. ఎందుకు అనేది కూడా చూపిస్తాను నేను మీకు. చూసండి, ఫస్ట్ వేసినప్పటికి ఇప్పుడు వేసిన మన కలర్ చేంజ్ అయింది కదా, ఉడికిపోయింది. ముక్కలు కూడా మంచిగా ఉడికిపోయినాయి మనకి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే, ఉడికిపోయిన తర్వాత ఈ వాటర్ అన్నింటినీ సపరేట్ చేసుకుందాము. ఒక బౌల్లో వేసేసుకుందాము వాటర్ అంతా. చూడండి, ఉడికించేటప్పుడు దీనిలో కొంచెం పంచదార వేసుకుందామండి, మనకి టేస్ట్ బాగుంటుంది. ఈ ఈ వాటర్ అంతా మనకి పైనాపిల్ ఫ్లేవర్ వస్తుందన్నమాట, చాలా బాగుంటుంది. ఇది మొత్తం ఇందులో వేసేసుకుంటాను నేను. ఇప్పుడు ఈ ముక్కలన్నిటి చల్లారిపోయినాయి కాబట్టి ఈ ముక్కలన్నీ కలిపి నేను మిక్సీ జార్లో మిక్సీ చేసేసుకుంటాను. మెత్తగా గ్రైండ్ చేసేసుకుంటాను ఈ పైనాపిల్ ముక్కలన్నీ. ఈ సిరప్ నేను పక్కన పెట్టుకుంటాను అనమాట. ఇప్పుడు ఈ ముక్కలన్నీ ఉన్నాయి కదండి, ఇవి చిన్న మిక్సీ జార్ తీసుకుని దానిలో నేను మెత్తగా గ్రైండ్ చేసేసుకుంటాను. చూడండి, మెత్తగా గ్రైండ్ అయిపోయింది మనకి ఇది. చూడండి ఎంత మెత్తగా ఉందో చూడండి, ఎంత మెత్తగా అయిపోతుంది మనకి ఉడికించిన తర్వాత. అదే మనం పచ్చిదేసాం అనుకోండి, ముక్కలు ముక్కలు వస్తాయన్నమాట. ఉడకబెట్టాక మంచిగా మనకి ఇలా వస్తుంది. ఇప్పుడు మనం ఒక కప్పు మైదా తీసుకున్నానండి. ఏ బాండిలో పెట్టుకుని దానిలోనే కలుపుకోవడానికి నేను ఉపయోగిస్తున్నాను. తీసుకున్నాక మళ్ళీ పంచదార ఎక్కడ అంత క్వాంటిటీ తీసుకున్నాను అనమాట. వేలుతో చూపిస్తున్నాను కదా, సేమ్ అంతే పంచదార తీసుకున్నాను. మైదా ఎంత తీసుకుంటాం దానికన్నా కొంచెం ఎక్కువ పంచదార తీసుకోవచ్చండి. అది కూడా పడుతుంది మొత్తము. నేను చూసి మళ్ళీ టేస్ట్ కలుపుకున్నాక అప్పుడు వేద్దామని పక్కన పెట్టాను అనమాట. చెప్పాను కదా, హాఫ్ అంటే సగం పాలు, అదే కప్పుతో సగం పాలు సగం నూనె, రిఫైండ్ ఆయిల్, సన్ఫ్లవర్ సన్ఫ్లవర్ ఆయిలే తీసుకోవాలి, పల్లి ఆయిల్ తీసుకోవద్దు. కుకింగ్ ఆయిల్ మనం వండుకునే సన్ఫ్లవర్ ఆయిల్ అనమాట. ఇది ఇది తీసుకున్నాను. ఇప్పుడు పేస్ట్ ఉంది కదండి, మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పైనాపిల్ పేస్ట్, అది కూడా వేసేసుకుందాం మొత్తం. ఇప్పుడు మనం వేసేసుకున్నాం కదా, మనకి బయట పైనాపిల్ ఎసెన్స్ దొరుకుతుంది, బాగుంటుందన్నమాట. అంటే వెనిలా ఎసెన్స్ ఎలాగో పైనాపిల్ కొంచెం ఎక్కువ వేసుకుంటున్నాను నేను, పైనాపిల్ టేస్ట్ రాసం రావడం కోసం. బేకింగ్ పౌడరు, బేకింగ్ సోడా ఇవన్నీ మనకు తెలిసిందే కదా. ఒక్కొక్క హాఫ్ స్పూన్ అది, హాఫ్ స్పూన్ ఇది, రెండు వేసేసుకున్నాం. ఒక powder full spoon baking soda వేసుకున్నాను. తర్వాత బేకింగ్ పౌడర్ కూడా వేసుకుంటున్నాను. పౌడర్ కూడా వేసుకున్నాను చూడండి. తర్వాత ఇందులో మనం టూటీ ఫ్రూటీ మనకి బయట దొరుకుతాయి కదా, టూటీ ఫ్రూటీలో గ్రీన్ కలరు, రెడ్ కలరు అది వేసుకున్నాను అనమాట.
ఇది మనం కలుపుకునేలోపు మనం బాండి పెట్టు అది స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని మనం హీట్ చేసేసుకుందాం. దీన్ని స్టాండ్ పెట్టేసుకుని దీన్ని హీట్ చేసేసి పెట్టేసుకుందాం. ఈలోపు మూత పెట్టేద్దాము. ఈలోపు ఒక ఐదు నిమిషాలు అది హీట్ అవుతూ ఉంటుంది. ఈలోపు మనం దీన్ని కలిపేసుకుందాం. మొత్తం కలిపేసిన తర్వాత షుగర్ తగ్గింది, టేస్ట్ చూసుకున్నాక తెలుస్తుంది. కొంచెం షుగర్ షుగర్ పౌడర్ మిగిలింది కదా, అది నేను కలిపేస్తున్నాను అనమాట. ఇందులో మనకి కొంచెం పాలు పడతాయి, అంత గట్టిగా ఉండకూడదు. కొంచెం పాలు కానీ ఆయిల్ కానీ వేసుకోవచ్చు. మిక్సీ జార్లో ఉంది కదా, అదే కొంచెం వేసుకుని కలుపుతున్నాను నేను. చూడండి, మనకి ఇలా ఉండాలన్నమాట, కొంచెం మెత్తగా జారుతున్నట్టు ఉండాలి. మనం అల్యూమినియం గిన్నెలో తీసుకుని దాని సేమ్ ప్రాసెస్ అనమాట. అంటే మొత్తం వెన్న కానీ లేదా బటర్ కానీ వేసుకుని పౌడర్ అంతా మైదాపిండి జల్లేసుకుని ఈ మిశ్రమాన్ని అంతా ఇందులో వేసేసుకోవాలి. పైన కూడా మనం టూటీ ఫ్రూటీలు జల్లుకోవాలన్నమాట. అది మన ఇష్టం, ఆప్షనల్ మనం వేసుకోవచ్చు, బాగుంటుంది. ఇష్టం లేని వాళ్ళు వదిలేయచ్చు. ఇది మన హీట్ అయిందండి. ఇప్పుడు ఈ గిన్నెని మనం అందులో ట్యాప్ చేసిన తర్వాత గిన్నె అందులో పెట్టేద్దాము. దీని మీద దీని మీద అయితే మూత ఏం పెట్టక్కర్లేదు, పైన మాత్రం మూత పెట్టేస్తే మనం ఒక అరగంట అరగంట ఈజీగా పడుతుంది. ఇరవై నిమిషాల తర్వాత చూసుకుని మళ్ళీ అరగంట తర్వాత పది నిమిషాలు ఉంచుకోవాలి. నేను ఒక ఇరవై నిమిషాలు తర్వాతే చూస్తున్నానండి. ఇరవై నిమిషాలు అయ్యింది చూడండి, అవుతూ అవుతుంది, టైం పడుతుంది. మళ్ళీ క్లోజ్ చేసేసి మళ్ళీ మనం మూత పెట్టేసుకుని మళ్ళీ తర్వాత చూద్దాము అయిందో లేదో. చూడండి, ఒక అరగంట దాటింది నాకు. ఇప్పుడు మళ్ళీ చూస్తున్నాను నేను. చూడండి, పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది మనకి. మనం మధ్యలో చాకు పెట్టి గుచ్చి చూసుకోవాలి అయిందా లేదా అని. అంటుకోకపోతే మనకి పర్ఫెక్ట్గా అయినట్టు లెక్క అనమాట. అంటుకుంది అంటే మనకి అవ్వనట్టు. చూడండి, మధ్యలో కూడా అయింది, పర్ఫెక్ట్ అయింది, బాగా ఉడికిందనమాట. దీన్ని తీసేసుకుందామండి. దీన్ని కూడా కొంచెం చల్లారి పెట్టుకున్న తర్వాత గిన్నెతో మనం చాకుతో ఫస్ట్ ట్యాప్ మోల్డ్ చేసుకోవాలి. ఇట్లా మనం గిన్నెతో అలా అనుకుంటే మనకి ఈజీగా వచ్చేస్తుంది. ఫస్ట్ ఏదో చాకుతో మనం కాస్త అట్లా అనుకుంటే ఎలాగో బటర్ వెన్న రాస్తాం కాబట్టి వచ్చేస్తుంది. ఇది బౌల్, ఈ బౌల్లో నేను ప్లేట్లో దాన్ని వేసేస్తాను. ట్యాప్ చేయగానే మనకు వచ్చేస్తుంది అనమాట కింద. చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా సాఫ్ట్ ఉంది. ఇప్పుడు మనం దీని మీద ఏం చేయాలంటే, మనం ఇందాక ఏదైతే మనకి పెట్టుకున్నామో వాటర్, అంటే మనం పైనాపిల్ ఉడకబెట్టిన వాటర్ ఉంది కదా, దాన్ని కూడా ఇట్లా చేసుకోవచ్చు, ఈజీగా చేసుకోవచ్చు. అండ్ ఆ వాటర్ అంతా కూడా స్ప్రెడ్ చేసుకుంటూ చేసుకోవచ్చు. కేక్ అయితే బాగుంటుంది. ఫస్ట్ నేను కేక్ కట్ చేసి చూపిస్తున్నాను, చిన్న ముక్క ఎట్లా ఉందని, బాగా వచ్చిందా లేదా అని చూసుకుంటున్నాను. బాగానే వస్తుంది కానీ ఒకసారి మీకు కూడా చూపిద్దాము కట్ చేసని చూపిస్తున్నాను నేను. చూడండి, మనకు వచ్చింది చూడండి, ఎంత సాఫ్ట్గా వేడి వేడిగా ఉంది. ఇంకా చాలా బాగా వచ్చింది మనకి ఇది. అదే ఇప్పుడు చూడండి, ఈ ఉడకబెట్టిన మనకి పైనాపిల్ వాటర్ ఉంది కదా, అంత కేక్ మీద వేసుకుంటున్నాను. సూపర్ టేస్ట్ ఉంటుందండి, చాలా బాగుంది. నేనైతే తిన్నాను కదా, ట్రై చే పైన ఎంత వేసుకుంటామో తర్వాత మనం మధ్యలో కూడా కట్ చేసుకుని వేసుకోవాలి. అట్లా మధ్యలో కట్ చేసేసుకొని నేను చూపిస్తాను చూడండి. మొత్తం కట్ చేసుకున్నాక ఈ లేయర్ని పక్కన పెట్టుకొని మనం అట్లా నీళ్ళు అలా చల్లుకోవాలి. క్రీమ్ మనకు ఫ్రెష్ క్రీమ్ ఉంటుంది కదా పాల మీద, కొంచెం పంచదార వేసుకుని దాన్ని కూడా మనం క్రీమ్ లాగా స్ప్రెడ్ చేసుకోవచ్చు. చూడండి, అలా లేయర్లు వాటర్ అంతా వేసుకుంటూ మంచిగా మనం స్ప్రెడ్ చేసుకోవాలి. దీన్ని సగానం కట్ చేసి ఈ పైన మధ్యలో ఉన్న లేయర్లు కూడా మనం ఉడకబెట్టిన పైనాపిల్ వాటర్ని వేసుకోవాలన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే టూ డేస్ అనండి, ఎక్కువ యూజ్ చేయొద్దు, ఓన్లీ ఒక రెండు రోజుల వరకే. నేను మొత్తం స్ప్రెడ్ చేసుకున్నాను. మనకి క్రీమ్ కావాలంటే క్రీమ్ కూడా చేసుకోవచ్చు, అది చాలా ఈజీనే. నాకు ఇష్టం లేదని వదిలేసాను. ఆ క్రీమ్ ఎలా అంటే పాల మనం పాల మీద వచ్చిన మీగడని పక్కన పెట్టుకుంటాం కదా, దాన్ని మనం పెట్టుకుని కొంచెం పంచదార వేసుకుంటే క్రీమ్ రెడీ అయిపోతుంది. అంతేనండి, పైనాపిల్ కేక్ రెడీ అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.